శ్రీమాత్రే నమః. అమ్మతో ప్రయాణానికి స్వాగతం. అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ ఈరోజు వైశాఖ మాస బుధవారం పరమ పవిత్రమైనటువంటి ఈ కథను భక్తి శ్రద్ధలతో ఆలకించండి. పూర్వం మధ్యదేశంలో నంది అనే ఒక గ్రామం ఉండేది. దానిలో నివసిస్తూ ఉన్నటువంటి బ్రాహ్మణుడు సద్గృహస్థు. వేదాలను శాస్త్రాలను చక్కగా వల్లించడమే కాకుండా అవి చెప్పినటువంటి ధర్మాలన్నింటినీ కూడా యథాశక్తిగా ఆచరణలో చూపిస్తూ ఉన్నటువంటి గొప్ప కర్మిష్టి. అలాగే నిత్యాగ్నిహోత్రి. అతిథులను అభాగ్యులను ఆదరిస్తూ వారిని సాక్షాత్తు నరసింహస్వామిగా భక్తితో ఆరాధిస్తూ ఉండేటటువంటి గొప్ప జ్ఞాని. అతని పేరు కశ్యపుడు. అతని ఇల్లాలు అతనికి తగినటువంటి బుద్ధిమంతురాలు. ఆ విధంగా ఆమె కూడా చక్కగా పతిసేవ చేసుకుంటూ పతినే దైవంగా భావిస్తూ పతి ఏది చెబితే అది తప్పకుండా చేసుకుంటూ ఏ పనిలోనూ సోమరితనం లేకుండా పతి ఆజ్ఞకు కట్టుబడి ఇంటిని పాల సముద్రంగా చేసుకున్నటువంటి గొప్ప గృహలక్ష్మి. ఆ ఇల్లాలి పేరు సావిత్రి. నంది గ్రామానికి ఆమడ దూరంలో ఒక చిన్న గ్రామం ఉంటుంది. ఆ గ్రామంలో యజ్ఞశర్మ అనే ఒక బ్రాహ్మణుడు నివసిస్తూ ఉండేవాడు. అతను బాగా చదువుకోకపోయినా పురోహిత వృత్తికి తగినటువంటి స్మార్త ప్రక్రియ చేయించడానికి తగినంత చదువు కలవాడు. ఆ ఇంట ఈ ఇంట పొరుగుళ్లలో నోములు వ్రతాలు చేయిస్తూ వాటితో వచ్చే బియ్యం పిండి తీసుకొచ్చి భార్యకు ఇస్తూ కాలం వెల్లడిస్తూ ఉంటాడు. చెప్పవలసి వస్తే పేదవాడనే చెప్పాలి. అతని భార్య పేరు రోహిణి. ఆమె సర్వ శుభలక్షణాలు కలిగినటువంటి గొప్ప బుద్ధిమంతురాలు. ఏ దశలోనూ పతికి వ్యతిరేకంగా మాట్లాడెరగనటువంటి సాధ్వి. పతిసేవ గృహజీవనం అని చెప్పి ఆమె త్రికరణ శుద్ధిగా నమ్మి అలాగే నడుచుకుంటున్నటువంటి ఇల్లాలు. ఆ దంపతులకు కలగక కలగక ఒక కొడుకు కలుగుతాడు. అతనికి యజ్ఞశర్మ జాతకర్మ నామకరణం సక్రమంగా చేసి దేవశర్మ అని పేరు పెడతాడు. పిల్లవాడు చక్కగా పెరిగి 5 ఏళ్లు కాగానే అక్షరాభ్యాసం, 7 ఏళ్లు రాగానే ఉపనయనం చేస్తాడు. ఆకస్మికంగా యజ్ఞశర్మ కన్నుమూస్తాడు. కొడుకు తల్లి అనాథ జీవులవుతారు. ఇక కొడుకు తల్లిని ఓదార్చి వారిని వీరిని దారిబత్తం యాచించి కాశీకి, గయాకు, ప్రయాగకు ఇలా మొదలైనటువంటి పుణ్యక్షేత్రాలకు వెళతాడు. తండ్రికి యథావిధిగా పారలౌకిక క్రియాకాండ నిర్వర్తిస్తాడు. అలాగే దేశాటనం చేసి చేసి నంది గ్రామానికి వచ్చి అక్కడ ఊరి వెలుపల ఒక దేవాలయంలో ఉంటూ జపం తపం చేస్తూ ఉంటాడు. అనుష్ఠానం అయ్యాక గ్రామంలోకి వెళ్ళి ఏ ఇల్లాలో ఆదరించి పెట్టినటువంటి భిక్షాన్నంతో ఆకలి చిచ్చును అణుచుకుంటూ ఆలయానికి పక్కగా ఉన్నటువంటి చెరువు నీటితో దప్పిక తీర్చుకుంటూ కాలక్షేపం చేస్తూ ఉంటాడు. ఆ విధంగా తదేకమైనటువంటి దీక్షగా జపతపాలు సాగిస్తూ ఉండేవాడు. ఒకనాడు చెరువులో స్నానం చేసి ఆలయం ఆవరణలో ఉన్నటువంటి చెట్టు కింద కట్టుబట్ట ఆరవేసి జపానికై కూర్చుంటాడు. అంతలో ఆరి ఆరనటువంటి ఆ బట్ట మీద రెట్టలు పడతాయి. ఏమిటా అనుకొని పైకి చూస్తాడు. కొమ్మ మీద చూస్తే తెల్లని కొంగ కనిపిస్తుంది. అలాగే ఒక నల్లని కాకి. కోపంతో బెదరగొడుతూ చూస్తాడు. ఆ కోప దృష్టికి కొంగ కాకి అక్కడికక్కడే చచ్చి టపటపమంటూ కింద పడిపోతాయి. ఇక బట్ట మీద రెట్ట వేసినందుకు చచ్చాయి, చావని అని మొదట సంతోషిస్తాడు. కానీ క్షణకాలమైన తర్వాత అయ్యో, నోరెరగనటువంటి ఈ పక్షులు నా కోపాగ్నికి ఆహుతైపోయాయే అనుకుంటూ విచారిస్తాడు. అలా ఒక కర్ర తెచ్చి ఆ రెండింటినీ దూరంగా పారజిమ్మి చెరువులో కట్టుబట్టను శుద్ధి చేసుకుని స్నానం చేసి ఆలయానికి వస్తాడు. మిట్ట మధ్యాహ్నం అవుతుంది. భిక్షాటనానికి గ్రామంలోకి వెళతాడు. సరాసరి కశ్యపుని ఇంటి ముందుకు వెళ్ళి భవతి భిక్షాందేహి అంటూ కేక వేస్తాడు. అదే సమయంలో కశ్యపుడు ఊరి నుండి ఇంటికి వచ్చి లోపలికి వెళతాడు. సావిత్రి భిక్షకుని కేక విన్నదే కాని పతికి సేవ చేయక ఏ పని చేయనటువంటి పతివ్రత రత్నమావిడ కాబట్టి దేవశర్మకు ఆహారం పెట్టలేకపోతుంది. పతికి స్నానం, భోజనం వగైరా అంతా కూడా సక్రమంగా జరిపి ఆయన నిద్రించిన తరువాత ఒక విస్తరలో ఆహార పదార్థాలు తీసుకొచ్చి ఇదిగో తీసుకోవడుగా అంటూ ఆదరంగా చెబుతుంది. అమ్మా, నేను ఎప్పుడో వచ్చి అన్నం అడిగాను కదా, ఇంతసేపు నీ వాకిట నిలబెట్టి ఇప్పుడు తీసుకొస్తావా అన్నం అంటూ దేవశర్మ రోషంతో మండిపడుతూ ఆ ఇల్లాలను కాల్చేస్తాను చూడన్నట్లుగా చురచురా చూస్తూ ఉంటాడు. తాను గొప్ప తపశ్శక్తి కలవాడనని అతనికి గర్వం. ఇక అమాయకురాలైనటువంటి ఆ సావిత్రి పరమ పతివ్రత. అతని చూపులకు జంకకుండా నేను కొంగను కాకిని కానయ్యా, నీ కరకర చూపులకు కాలి చావడానికి తీసుకో భిక్ష అంటూ చిన్నగా నవ్వి హేళనగా ఆ మాట అంటుంది. ఆ మాటకు దేవశర్మ గతుక్కుమంటాడు. ఎక్కడో ఊరి వెలపల చెట్టు కింద జరిగిన విషయం ఇంట్లో ఉన్న ఈమెకు ఎలా తెలిసింది? ఈ పరోక్ష విషయ జ్ఞానం ఈ ఆడదానికి ఎలా వచ్చింది? ఈ ప్రశ్నతో అతని ఆకలి మొత్తం అణిగిపోయి ఆశ్చర్యమంతా తలమునకలవుతుంది. కిమ్మనకుండా ఆ ఆహార పదార్థాలు తీసుకుంటాడు. తల వంచుకొని తిన్నగా తన విడిదికొస్తాడు. ఆకులో ఆహార పదార్థాలు కుమ్మరించి అన్నీ కలిపి ఒకమారే ఆహారిస్తాడు. సరైనటువంటి చైతన్యం లేదు. అలాగే చెయ్యి నోరు కడుక్కుంటాడు. ఎండ చల్లబడిన తర్వాత మరలా కశ్యపుని ఇంటికి వస్తాడు. వచ్చి అప్పటికి కశ్యపుడు నిద్రలేచి పొలం పని మీద వెళ్ళిపోతాడు. సావిత్రి ఏవో పురాణ కథలు చదువుకుంటూ తీరుబాటుగా కూర్చొని ఉంటుంది. అమ్మా అంటూ కేక వినగానే తాటాకు పొత్తం పదిలంగా కింద పెట్టి మెల్లమెల్లగా కలహంసలాగా అడుగులు వేస్తూ వీధి వసారలోకి వస్తుంది. ఎదుట చేతులు జోడించి నిలుచున్నటువంటి బ్రహ్మచారైనటువంటి దేవశర్మను చూస్తుంది. ఏమిటి ఒడుగా ఇలా వచ్చావు అంటూ ఆదరంగా అడుగుతుంది. అదేం లేదమ్మా, ఎక్కడో జరిగిన దాన్ని ఇంట్లో ఉన్న నువ్వు ఎలా చెప్పగలిగావు? అసలు ఆ శక్తి నీకెలా వచ్చింది? అది అడగడానికి ఇలా వచ్చానంటూ బెదురుతూ అడుగుతాడు ఆ బ్రహ్మచారి. ఓహో అదా, చెప్పనా పతిని ఆరాధ్య దైవంగా భావించి సేవించడం భార్య ధర్మం. నేను ఆ ధర్మాన్ని ఏమరకుండా చక్కగా నెరవేరుస్తూ ఉంటాను. దానివల్ల నాకు పరోక్ష విషయ జ్ఞానం కలిగింది. స్వధర్మం ఎంత కర్కశమైనా దాన్ని శ్రద్ధతో ఆచరించే వారికి అన్ని శక్తులు అలవడతాయి. దానిలో ఆశ్చర్యపడవలసిందేమీ లేదు కదా. ఇక నీ విషయం, నిన్ను నవమాసాలు మోసి దుర్భర ప్రసర వేదన భరించి నిన్ను కని నిన్ను కళ్ళల్లో వత్తి వేసుకుంటూ మరీ పెంచినటువంటి తల్లిని, పైగా అనాథను, నీపై ఆధారపడి ఉన్నటువంటి ఆ వ్యక్తిని గాలికి విడిచిపెట్టి నువ్వు ఇలా ఇక్కడ చేసేటటువంటి జపము తపము అర్థం లేనటువంటి పనులే నాయనా. కన్నతల్లిని మించినటువంటి దైవం లేదు. మాతృదేవోభవ అని శృతివాక్యం నువ్వు వినలేదా? విని ఏం లాభం? ఆ మాతృదేవతను సేవిస్తూ ఉంటే అన్నీ నీకు వశమవుతాయి. ఆ మాత్రం తెలియక స్వధర్మ త్యాగివై ఏదో తపస్సు చేస్తున్నావు. తపస్సు, నీ తపస్సు వలన వచ్చేదేమిటి? కొంగను కాకిని చంపడం అంతే కదా. వెళ్ళు, బుద్ధి కలవాడవై ఇంటికి వెళ్ళు. తల్లిని శ్రద్ధాభక్తులతో సేవించు, అదే గొప్ప తపస్సు అనుకో. ముందుగా నీ కోపానికి బలైపోయినటువంటి ఆ పక్షులకు దహన శుద్ధి చేసి స్నానం చేసి తిన్నగా అప్పుడు ఇంటికి వెళ్ళు. వెళ్ళిన తరువాత తల్లిని చక్కగా పోషిస్తూ ఉండు. నీకు యజ్ఞశర్మ అనేవాడి కూతురు భార్య అవుతుంది. పోయి అడుగు. తరువాత మీకు ఒక్కగానొక కొడుకు కలుగుతాడు. వాడు మీ వంశకర్త అవుతాడు. ఆ తరువాత మీ తల్లి భార్య మరణిస్తారు. ఇంకేముంది, నువ్వు మరలా యథావిధిగా సన్యాసాన్ని స్వీకరించు. ఆ నరసింహస్వామిని మనసారా ఆరాధిస్తూ కాలక్షేపం చెయ్యి. జన్మాంతమందు విష్ణు సాయుధ్యాన్ని పొందుతావు అని చెబుతుంది సావిత్రి. ఆ మాటలన్నీ వింటాడు. అప్పుడు క్షమించు తల్లి, బుద్ధొచ్చింది, పోయేస్తానంటూ దేవశర్మ వెనుతిరిగి వచ్చి పక్షులకు దహనాధికం చేసి తిన్నగా స్వగ్రామానికి వస్తాడు. సావిత్రి చెప్పినట్లే మాతృసేవ చేస్తూ గృహస్థుడై పుత్రుడు కలిగాక భార్య తల్లి మరణించిన తరువాత సన్యాసి అవుతాడు. ఆ నరసింహస్వామిని నమ్మి నిత్యము కూడా ఆయన్నే ఆరాధిస్తూ జన్మాంతమందు విష్ణు సాహిత్యం పొందుతాడు. విన్నారా? స్వధర్మానుష్ఠానం ఎంత గొప్పదో అలాగే జ్ఞానం అనేది అది లేకపోతే మనిషి అసలు మనిషే కాడు. ఆహారం, నిద్ర, భయం వగైరా మనుషులకు పశువులకు సమానంగా ఉంటుంది. జ్ఞానం అనేది మాత్రం ఈ ఒక్కటే మనుషులకు అధికం. అది లేని నాడు మనుషుడు కొమ్మలు తోకలు లేనటువంటి పశువులే అన్నమాట. సర్వశ్రేయస్సులను పొందించేది జ్ఞానం, తెలిసిందా అంటూ సూత మహర్షుల వారు భరద్వాజునికి చెప్పినటువంటి కథ ఇది. భగవంతుడికి వేసినటువంటి పువ్వులు వాటిని తొలగించిన తర్వాత అవి నిర్మాల్యంగా మారిపోతాయి. మరి వాటి గురించి, వాటి వలన కలిగేటటువంటి మహిమ గురించి ఈ కథ ద్వారా తెలుసుకుందాం. చంద్రవంశపు రాజులలో శంతనుడు చాలా పెద్దవాడు. అతను దాన ధర్మాలకు, దైవభక్తికి ఎంతో పేరు పొందినవాడు. అలాగే చక్కగా పరిపాలనను సాగించి మంచి పేరు తెచ్చుకుంటాడు. అతని మంచితనానికి బహుమతిగా ఇంద్రుడు మంచి రథం కూడా ఒకటిస్తాడు. మంచి రోజు చూసి దాన్ని అధిరోహించాలని చెప్పి దాన్ని రథశాలలో ఉంచుతాడు అతను.
ఇక శంతనుడు నారదముని ముఖత నరసింహస్వామి వారి యొక్క మహిమలు వింటూ భక్తి శ్రద్ధలతో స్వామిని ఆరాధిస్తూ ఉండేవాడు. ఒకనాడు ఉదయకాల ముహూర్తం బాగుందని చెప్పి ఎవరో దైవజ్ఞుడు చెప్పగా దేవదత్తమైనటువంటి ఆ దివ్యరథం ఎప్పుడు ఎక్కుతానా అనే తమకంతో ఉన్నవాడు కాబట్టి త్వర త్వరగా స్వామివారి పూజ చేసి బయటకు వస్తాడు. రథశాలకు వెళ్ళి రథాన్ని బయటకు తెప్పిస్తాడు. చుట్టూ ముమ్మారు ప్రదక్షిణ నమస్కారం చేసి రథం ఎక్కుతాడు. కానీ ఏం లాభం, ఆ రథం అంగుళం మేరైనా నడవలేదు. తెల్లముఖంతో కిందికి దిగుతాడు. రథకారులను రప్పించి ఏమిటి లోపమో చూడండి అని చెప్పి ఆత్రంగా అడుగుతాడు. వాళ్ళు చాలా దీక్షగా చూసి ఎలాంటి లోపమూ లేదు ప్రభు అంటూ ఈడుస్తూ చెబుతారు. ఇక నడపమని చెబుతాడు. రాజు ఆ మాట చెప్పగానే వాళ్ళందరూ ప్రయత్నిస్తారు. ప్రయోజనం లేకపోతుంది. ఏమిటో అర్థం కాలేదు. ఇక శంతనుడి ఉత్సాహం నీరు కారిపోతుంది. వెలవెలలాడుతూ అంతఃపురానికి వెళ్ళిపోతాడు. అక్కడ దిగులుగా కూర్చొని ఇష్టదైవాన్ని స్మరిస్తూ ఉండగా అక్కడకు నారదుడు వస్తాడు. శంతనుడికి సవినయంగా ఆతిథ్యం ఇచ్చి రథ వృత్తాంతం గురించి చెబుతాడు. అప్పుడు నారదుడు ధ్యానంలో తెలుసుకుంటాడు. రాజా, దీనికి కారణం మరేమీ కాదు, రథ నిర్మాణంలో ఏ లోపమూ లేదు. నువ్వు స్వామివారికి నిన్న చేసినటువంటి పూజా పుష్పాలను బయట వేశావు కదా, బయటకు వెళ్లడంలో వాటిని దాటి వెళ్ళావు. నిర్మాల్యాన్ని ఎవరి కాళ్లకు తగలని విధంగా ఒక మూలగా వెయ్యాలి. వాటిని దాటం వలన వచ్చిన దోషం నీ రథగమనాన్ని కొట్టింది. నీ మాటకేమి, నీకు రథం ఇచ్చినటువంటి ఆ ఇంద్రుని కొడుక్కే ఇలాంటి ఆటంకం కలిగింది తెలుసా? మరి ఆ కథ గురించి చెబుతాను విను. అంతర్వేది అనే ఒక చిన్న పట్టణంలో రవి అనే ఒక మాలాకారుడు రకరకాల పువ్వుల దండలను రమ్యంగా అల్లి మొదట తను అల్లినటువంటి దండలను మూడు ముచ్చటగా నరసింహస్వామి వారికి సమర్పిస్తూ ఉండేవాడు. ఆ దండలల్లడంలో అతని భార్య కూడా గొప్ప నిపుణురాలు. ఇద్దరూ కూడా దండలల్లడంలో ఎంతో శ్రద్ధగా ఒదిగి ఉండేవారు. స్వామికి సమర్పించగా మిగిలినవి పురోహితుడికి, దైవ పూజలు చేసేవారికి కొన్ని అంగళ్ళలో అమ్మకానికి నిర్ణయించుకునేవారు. ఆ పుష్పమాలికల అమ్మకం వల్ల వచ్చే సొమ్ముతో కుటుంబ పోషణ జరుపుకునేవారు. మరి రోజు పూదండలు అల్లాలంటే పువ్వులు కూడా సమృద్ధిగా ఉండాలి కదా. అందుకని చెప్పి పెరట్లో దూరంగా ఉన్నటువంటి తన సొంత నేలకు చుట్టూ ఎత్తుగా నలువైపులా ప్రహరీ కట్టించి లోపల పలుజాతుల యొక్క పూల మొక్కలు, తీగలు నాటాడు. ఇంట్లో నుంచే ఒకే ఒక ద్వారం ఉండే విధంగా ఉంచాడు. పైనుండి మనిషి కానీ పశువులు కానీ లోపలకు రావడానికి అస్సలు ఆస్కారం లేకుండా చేశాడు. ఈ విధంగా ఎన్నో రకాల పుష్పతోటలు అక్కడ ఉన్నాయి. దానికి బృందావనం అని పేరు పెట్టాడు. సూర్యోదయం అయ్యేసరికి కొన్ని పుష్పాలు పూస్తాయి, కొన్ని సాయం సంధ్యా సమయాన్ని పూస్తాయి. ఆ మొక్కలకు తీగలకు సమృద్ధిగా నీరుండాలిగా. పెద్ద నుయ్యి తీయించాడు. దానికి ఏతం ఎత్తించాడు. నలువైపులా లోతుగా కాలువలు కల్పించాడు.
ఇక తాను ఏ తాములో నీరు తోడుతుంటే అతని భార్య కూడా కాలువలు మారుస్తూ కొన్నిటికి చేదలతో పోస్తూ ఉండేది. ఆ తోటలో షష్ఠీ గడియాల పువ్వుల యొక్క పరిమళం పంచిపెడుతూ ఉంటుంది. చల్లగాలి ఆ పక్క నుండి పోయేవారికి రవిని ఎంతో మెచ్చుకుంటూ, ఆహా ఎంత ప్రశాంతమైనటువంటి మంచి పరిమళం వస్తుందంటూ అనుకుంటూ వెళ్ళేవారు. అలా ఉండగా ఒక అమావాస్య నాటి రాత్రి కన్ను పొడుచుకున్నా కనిపించినటువంటి కటిక చీకట్లో తొలిజాము ముగిసేదాకా రవి బృందావన సంరక్షణలోనే గడిపి ఇంటికి వెళ్ళాడు. భార్య అరిటాకులు ఎదురెదురుగా వేసి ఆహార పదార్థాలు వడ్డించింది. ఇద్దరూ కూడా స్వామివారి కథలు చెప్పుకుంటూ భోజనాలు చేసి పడక గదికి వెళ్ళారు. తొలికోడి కూసింది. రవి లేచాడు. దంతధావనం చేసి స్నానం అయిందనిపించుకొని నరసింహస్వామివారికి మేల్కోలు పాడుతూ పూల బుట్టలు పట్టుకొని తోటలోకి వెళ్ళాడు. పూల మొక్కలన్నీ స్వభావ విరుద్ధంగా కనిపించాయి రవికి. దిగాలు పడి చూస్తూ నిలుచుంటాడు. ఏ మొక్కను ఏ తీగను ఒక్క పువ్వైనా లేదే, ఏదో గారడిలా ఉందే. నిన్న సాయంకాలం మొగ్గలన్నీ నింపుగా ఉన్నాయి కదా, ప్రతిదినమూ కూడా ఈ సమయానికి వస్తూ ఉంటాను, బుట్టల నిండా పువ్వులేరుకొని పోతున్నానే, ఇవాళేమిటి ఒక్క పువ్వైనా లేదు. ఎవ్వరూ కూడా రావడానికి శక్యం కానంతగా నలువైపులా గోడ, ఇంటిలో నుండి తప్ప తోటలోకి ప్రవేశించడానికి మరో ద్వారం కూడా లేదే. మరి పువ్వులు ఏమైపోయాయి? ఇలా పువ్వులు మాయమైపోవడం ఏమిటి? ఇదేదో ఇంద్రజాలంలా ఉందే. ఈనాడు నా స్వామికి పూదండ సమర్పించలేనటువంటి దౌర్భాగ్యుడినైపోయాను అనుకుంటూ కళాకాంతి లేనటువంటి ముఖంతో ఇంటికి వెళ్ళి భార్యతో జరిగిందంతా చెబుతాడు. ఇవాళ ఒక్క పువ్వైనా లేదు, చాలా చాలా వింతగా ఉంది అని చెబుతాడు. ఆమె కూడా వచ్చి చూస్తుంది. ఆశ్చర్యంగా వెనుతిరిగి వచ్చి నోట మాట లేకుండా నరసింహస్వామి విగ్రహానికి సాష్టాంగ నమస్కారం చేసి లేస్తుంది. ఈ తప్పు ఎవరిదో స్వామివారే సెలవివ్వాలనుకుంటూ ఒక్క మాట అంటుంది. బాగా తెల్లవారిన తర్వాత రవి తోటలోకి వెళ్ళి అక్కడక్కడ కొసామసా ఉన్నటువంటి పువ్వులను తెచ్చి ఇంట్లో ఉన్నటువంటి నరసింహస్వామి వారి విగ్రహాన్ని పూజించి ఏదో కొంత తృప్తి పడతాడు. ఆ రాత్రి స్వామిని ప్రార్థించి రవి పక్క మీద వాలుతాడు. కొంతసేపటికి నిద్రపడుతుంది. అర్ధరాత్రం అయి ఉంటుంది. కలలో స్వామివారు కనిపించి, నాయనా విచారించనవసరం లేదు, ఈనాడు నన్ను పూజించినటువంటి పువ్వులున్నాయి కదా, వాటిని తీసుకొని వెళ్ళి తోటకు అవతల వైపు వేసిరా. ఇక ఈ విషయాన్ని మర్చిపోవద్దు. పువ్వుల కోసం వచ్చినటువంటి ఆ ఇంద్రుడు కొడుకు దొంగాటకం కట్టిపోతుంది అంటూ చెప్పి స్వామి అదృశ్యుడవుతాడు. ఇక రవి చప్పున లేచి భార్యను లేపి అతనికి వచ్చినటువంటి కల గురించి చెబుతాడు. ఇంద్రుడి కొడుక ఈ పని చేసింది అనుకుంటూ ఆమె కూడా ఆశ్చర్యపడుతుంది. ఇక రవి పూజాగృహంలోకి వెళ్ళి నిర్మాల్యం తెచ్చి తోట గోడ పక్కన చల్లి వస్తాడు. అంతలో దివ్యరథం గంటల చప్పుడు, చంద్రబింబాల్లాంటి నోమోముల చక్కగా పూబండ్లతో ఇంద్రుని కొడుకొచ్చి గోడకు పక్కనే రథం దిగి లోపలికి దిగుతాడు. పువ్వులు కోసుకొని రథం ఎక్కిపోతాడు. ఎక్కలేక కిందనే ఉండిపోతాడు. ఏమిటి వింత అని సారథిని అడుగుతాడు. రథానికి ఆ వైపున ఉన్నటువంటి సారథి పరికించి గోడ పక్కన చూసి, కుమారా, స్వామివారిని పూజించినటువంటి పువ్వులు ఈ కిందే ఉన్నాయి. వాటిని చూడకుండా నువ్వు తొందరపడి దాటి ఈ రథం ఎక్కడానికి వచ్చావు. నిర్మాల్యాన్ని దాటినందువలన ఈ పని జరిగింది. ఆ దోషం పోవడానికి నువ్వు తిన్నగా kurukshetra నికి వెళ్ళు. అక్కడ మునులు యజ్ఞం చేస్తున్నారు. ఆ యజ్ఞం చూడటానికి దేశ దేశాల నుండి ఎందరో రాజులు అక్కడకు వచ్చి ఉన్నారు. వారు భోజనాలు చేసి వారు విడిచిపెట్టినటువంటి ఎంగిలాకులు తీసి అవతల వైపు పారవేస్తూ ఆ ప్రదేశం అంతా కూడా నీటితో శుద్ధి చేస్తూ ఉండు. ఆ విధంగా 12 సంవత్సరాలు చేస్తే ఈ నిర్మాల్యాన్ని దాటినందువలన వచ్చినటువంటి పాపం పోతుంది. అంతే దీనికి ఉన్నటువంటి పరిష్కారం అని చెబుతాడు. ఇక మేము అమరావతికి పోతాం అని చెబుతాడు. వెళ్ళు అంటూ సారథి అప్సరసలను రథంపై ఎక్కించుకుని స్వర్గానికి వెళ్ళిపోతాడు. ఇక ఇంద్రనందనుడు కెమ్మనకుండా kurukshetra నికి ఒక సామాన్య మానవుడిలాగా వెళ్ళి అక్కడ 12 సంవత్సరాలు ఎంగిలాకులను తీసి పారవేస్తూ భోజనశాలంతా కూడా శుద్ధి చేస్తూ కాలక్షేపం చేస్తాడు. తరువాత పాప విముక్తుడై అమరావతికి వెళతాడు. విన్నావా శంత మహారాజా, నిర్మాల్యాన్ని ఏ దేవతకు సంబంధించిన దాన్నైనా సరే దాటకూడదు. వెళ్ళు, నువ్వు కూడా kurukshetra నికి వెళ్ళి అక్కడ యాత్రికులు భుజించి లేవగానే ఆ యొక్క ఎంగిలి విస్తర్లు తీసి ఆవల పారవేస్తూ ఆ ప్రదేశమంతా శుద్ధి చేస్తూ ఉండు. ఆ విధంగా 12 సంవత్సరాలు చేస్తే పవిత్రుడివై తిరిగి వస్తావు. దేవదత్తమైనటువంటి రథం ఎక్కడం, అది నిరాటకంగా వెళ్ళడం అవుతుంది అని చెప్పి అక్కడ నుండి నారదుల వారు వెళ్ళిపోతారు. తరువాత శంతనుడు kurukshetra నికి వెళ్ళి నారదుల వారు చెప్పిన పని 12 సంవత్సరాలు చేసి పాప విముక్తుడై తిరిగి వస్తాడు. రథారోహణం, రథగమనం నిరాటకంగా జరిగి హాయిగా రాజ్యం చేస్తాడు. నిర్మాల్య లంఘన దోషం ఇలాంటిది అంటూ సూతుడు ఇంకా ఏమైనా చెప్పమంటావా అంటూ భరద్వాజుని వైపు చూస్తాడు. అప్పుడు భరద్వాజుడు ఇలా అంటాడు, ఏం చెప్పడం ఏమిటి, నువ్వేం చెప్పినా కూడా అది ఇహపర సాధకమే. నరసింహస్వామి వారి గురించి చెప్పినటువంటి ఈ కథలన్నీ కూడా నేను వినడం నా అదృష్టంగా భావిస్తున్నాను అంటూ భరద్వాజుడు అంటాడు. ఇప్పుడు పుండరీక చరిత్ర గురించి తెలుసుకుందాం. పూర్వం పుండరీకుడు అనే పేరు కలిగినటువంటి ఒక బ్రాహ్మణుడు, బుద్ధిమంతుడు, విద్యావంతుడు. అతనికి సురముని శిరోమణి అయినటువంటి నారదుడికి జరిగినటువంటి సంవాద రూపం ఇది. పుండరీకుడు సంపన్నమైనటువంటి కుటుంబంలో పుట్టాడు. ఉపనయనం సలక్షణంగా అయిన తర్వాత యథావిధిగా బ్రహ్మచర్యం పాటిస్తూ సమర్థులైనటువంటి ఉపాధ్యాయుల వద్ద వేదశాస్త్రాధ్యయనం చేశాడు. చక్కని తెలివితేటలున్నవాడు. అచిరకాలంలో వేదాధ్యయనం, శాస్త్రపాఠం ముగించుకొని వేదశాస్త్రాలలో అర్ధ నిర్ణయం చేయగలిగినటువంటి విద్వాంసుడై ఇంటికి వచ్చాడు. తల్లిదండ్రులు విద్యావంతుడు, యుక్త వయస్కుడు అయినటువంటి కొడుకును గృహస్థును చేద్దామని చెప్పి సంకల్పించి తమ అభిప్రాయం అతనికి చెబుతారు. తొందరపడకండి, తప్పకుండా చేస్తానని చెప్పి పుండరీకుడు ఏకాంత ప్రదేశంలో కూర్చొని మానవ జీవితాన్ని విమర్శించుకుంటూ ఉంటాడు. ఆ యువకుని దృష్టిలో సంసారం గచ్చపొదలా తోస్తుంది. తల్లిదండ్రులను, అన్నదమ్ములను, మిత్రులను అందరినీ కూడా గడ్డిపోచల్లాగా విడిచిపెట్టి, ఇల్లు విడిచిపెట్టి దేశ సంచారానికి ఉపక్రమిస్తాడు. అలా అక్కడా ఇక్కడ దొరికినటువంటి కాయాకసురు తింటూ కడుపు చిచ్చు చల్లార్చుకుంటూ నీటి బుడగ వంటి ఈ జీవితాన్ని ఎవడు నమ్మమన్నాడు? క్షణక్షణానికి మారిపోయే ఈ శరీర స్థితిని నమ్మి బ్రతకడం మతిమాలినటువంటి పని కదా.
అనుకుంటూ పురాణం చెప్పిన ప్రకారం నేలపై కలిగినటువంటి తీర్థాలన్నీ సేవించాలని చెప్పి అతను నిశ్చయించుకుంటాడు. ఆ విధంగా గంగా, యమున, గోదావరి ఇలా మొదలైనటువంటి నదుల్లో మునిగి క్షేత్రాలలో నివసించేటటువంటి ఆయా దేవతలను దర్శించి కేవలం సాత్వికాహారం ఆరగిస్తూ అలా తిరిగి తిరిగి సాలగ్రామం అనే పుణ్యక్షేత్రానికి చేరుకుంటాడు. అక్కడ భక్తులను పుణ్యజలాన్ని చూసి ముచ్చటపడతాడు. ఇది నా నిర్ణయానికి అనుగుణంగా ఉందే అనుకుంటూ బస ఏర్పాట్లు చేసుకుంటాడు. తాను గురువుల వలన తెలుసుకున్నటువంటి ప్రకారంగా ప్రాణాయామం మొదలుగా యోగశాస్త్రం ఆచరణలో పెట్టి తీర్థస్నానం, భగవద్ధ్యానం సకాలానికి చేసుకుంటూ చాలా కాలం వెళ్ళిస్తాడు. అలా ఉండగా ఒకనాడు నారద మహాముని అక్కడకు విచ్చేస్తాడు. పుండరీకుడు నారదుని యొక్క దివ్య తేజస్సును, మూర్తి సౌభాగ్యాన్ని చూసి ఆశ్చర్య ఆనందాలతో స్వాగతం చెప్పి తన పర్ణశాలకు సబహుమానంగా తీసుకుని వెళతాడు. అర్ఘ్యపాద్యాదులనిచ్చి ఆసనం చూపిస్తాడు. నారదుడు కూడా చిరునవ్వుతో ఆసనాసీనుడై మౌనంగా పుండరీకుణ్ణి పరిశీలనగా చూస్తుంటాడు. ఇందరు సన్యాసులను, జితేంద్రియులను, మునులను నేను చూసే ఉంటాను. ఎందరినో ఇంతకు ముందు ఆయా క్షేత్రాల్లో కూడా చూస్తున్నాను. కానీ ఇలాంటి దివ్య తేజో విరాజమానుణ్ణి ఎప్పుడూ చూడలేదు. ఎవరై ఉంటాడా అనుకుని పుండరీకాక్షుడు, మహాత్మా, తమరెవరు? నన్ను తరింపజేయడానికి ఈ రూపంతో విచ్చేసినటువంటి సాక్షాత్తు శ్రీమన్నారాయణుడనే భావనతో నాకు అనిపిస్తుంది అని అంటాడు. ఇక అడుగుతావని అనుకున్నాను, నన్ను నారదుడు అని అంటారు అందరూ కూడా, నిన్ను చూద్దామని చెప్పి ఇలా వచ్చాను. శుద్ధ బుద్ధి కలిగినటువంటి భక్తుణ్ణి చూస్తే పుణ్యం వస్తుందని భగవంతుడు చెప్పాడు అంటూ చిరునవ్వుతో అంటాడు నారదుడు. నారదుని మాటను వినగానే పుండరీకుడు లేచి రెండు చేతులు జోడించి ఆయనకు నమస్కరించి, కృతార్థునై నా మనసు చాలా సంతోషానికి గురైంది. మహానుభావ, నీ దర్శనం దైవ దర్శనమే. నా మనవిని వినండి. పరమార్థ సాధనకు ప్రధానమైనటువంటి సాధనం ఏదో సెలవిచ్చి నన్ను ధన్యుని చేయవలసింది అంటూ ప్రార్థిస్తున్నాను అంటాడు. ఇక ఆ మాటలు విన్నటువంటి నారదుడు, పుండరీక, తప్పక చెబుతాను, కూర్చో నాయనా అంటాడు. ఇక పుండరీకుడు పరమానందంగా కూర్చుంటాడు. పరమార్థ జ్ఞాన విషయం నారదుడు ఇలా చెబుతాడు. చూడు పుండరీక, శాస్త్రాలు అని చెప్పినటువంటి కర్మలు చాలా ఉన్నాయి. అలాగే ధర్మ మార్గాలు ఉన్నాయి. ఈ జగమంతా అవ్యక్తమైనటువంటి ఆది పదార్థం నుండి పుడుతుంది. అంటే దాని అందే మరలా లీనమవుతుందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్పినటువంటి మతం ఉంది. అదంతా అలా ఉండనే కానీ అదంతా సమన్వయం చేసి ఒకప్పుడు మా నాయన నాకు చెప్పింది పరమ గోప్యమైనటువంటి ఆధ్యాత్మిక తత్వ విషయం, సంసార బంధం నుండి విడుదల కలిగించేదే ఇప్పుడు నీకు చెప్పబోతున్నాను. శ్రద్ధగా ఆలకించు పుండరీక.
నారాయణుడే పరబ్రహ్మ పరతత్వం, పరంజ్యోతి, సర్వజీవుల ఆత్మ పరమాత్మ నారాయణుడే. ఈ జగత్తును లోపల పైన వ్యాపించి ఉంది కూడా నారాయణుడే. ఓం నమో నారాయణాయ అనేటటువంటి ఈ ప్రణవపూర్వకంగా నిశ్చలమైనటువంటి మనసుతో ఎవరైతే ఈ నామాన్ని ప్రతినిత్యము కూడా ధ్యానం చేస్తూ జపిస్తూ ఉంటే చాలు, అది నిజమైనటువంటి పరమజ్ఞానం. అంతకంటే పరమార్థాన్ని తెలిపేది మరేదీ లేదు, పరమార్థము లేదు. అన్ని శాస్త్రాలను, అన్ని మతాలను, అందరు శాస్త్రాకారుల హక్కులను పరిశీలించి నేను చెప్పేది ఇదొక్కటే నాయనా. కాబట్టి నారాయణుడే ధ్యానింపదగినవాడు. పుండరీకా, అదా ఇదా అనే భ్రాంతిని కలిగించే శాస్త్రవాక్కులను ఇక మర్చిపో. నారాయణుని నమ్మి మనసారా ధ్యానించు. అలా ప్రవర్తిస్తే త్వరగా నీకు విష్ణు సాయుధ్యం పొందగలిగే అవకాశం వస్తుంది. మరలా చెబుతున్నాను విను. ఓం నమో నారాయణాయ అనే మంత్రమే సర్వార్థ సాధకం. వస్తాను అంటూ బోధించి నారదుడు అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక చెప్పేదేముంది, పుండరీకుడు ఆ నారాయణ మంత్ర జపంలో, నారాయణ నామస్మరణలో రెండవ నారదుడైపోయాడు. సర్వ జగత్తును విష్ణుమయంగా భావించి ధ్యానించి అచిరకాలంలోనే చరితార్థుడయ్యాడు. శాలిగ్రామ క్షేత్రంలో చిరకాలం తపస్సు చేశాడు శ్రీహరిని గురించి. అతని తపస్సుకు సంతృప్తుడై పుండరీకాక్షుడు పుండరీకుని యొక్క అక్షులు సఫలం అయ్యే విధంగా అతనికి దర్శనమిచ్చాడు. శ్రీహరి దర్శనం కాగానే పుండరీకుడు సాష్టాంగ నమస్కారం చేసి లేచి చేతులు జోడించి ప్రార్థించాడు. అప్పుడు శ్రీహరి ఇలా అంటాడు, పుండరీకా, నీకు ఏం వరం కావాలన్నా ఇస్తాను, ఏదైనా వరం కోరుకో నాయనా అంటూ అడుగుతాడు. అప్పుడు పుండరీకుడు, ప్రభు, నాకేం వరం కావాలో కూడా అర్థం కావడం లేదు, అసలు ఏం కోరాలో కూడా తెలియడం లేదు, ఏమిచ్చినా కూడా నాకు మహాభాగ్యమే, సంతోషమే అని అంటాడు. అప్పుడు శ్రీహరి చిరునవ్వు నవ్వి, సరే, ఈ గరుడుని భూమిపై నా వెనుక కూర్చో, నాతో పాటు వైకుంఠానికి రా, నా రూపాన్ని ధరించి ప్రతినిత్యము కూడా నా వెనుకే ఉంటూ ఉండు అని చేపట్టుకుని వాహనం మీదకు తీసుకుంటాడు. ఆ సమయంలో దేవదుందుమలు మ్రోగుతాయి. దేవతలు జయశబ్దాలతో మందార కుసుమ వర్షాన్ని ఆనందంగా కురుస్తారు. అలాంటి జగదానంద స్థితిలో జగదీశ్వరుడు పుండరీకాక్షుడు పుండరీకుణ్ణి తనతో సహా గరుడారూఢుణ్ణి చేసి వైకుంఠానికి తీసుకువెళ్ళిపోతాడని చెప్పి సూత మహర్షుల వారు భరద్వాజునికి చెప్పినటువంటి మరొక కథ ఇది. ఓ భరద్వాజ మునీశ్వర, పరమార్థ సాధకం అంటే ఏమిటో తెలిసిందా? దీనిని మననం చేస్తూ జగదీశ్వరుడైనటువంటి విష్ణువును నమ్మి కీర్తించడమే కలి మానవులకు మంచిది. ఇదే మోక్షప్రదం. బ్రతికి ఉన్నంతకాలం ఇలలో సుఖాన్ని కలిగిస్తుంది. ఆ తర్వాత భరద్వాజుడు సూతుని ఇలా అడిగాడు, సూతుడా, చాలా గొప్ప విషయం నాకు తెలియజేశావు, అందుకు నీకు ధన్యవాదాలు అని అంటాడు. ఈ రోజుతో ఈ వివరణను ముగిస్తున్నాను. మరొక చక్కని వివరణతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. సర్వం శ్రీ లలితార్పణమస్తు. స్వస్తి.